ఇక ఇంకో ఇష్యూ, ఓ పక్క ఆందోళనలో మరి నిన్నటిదాకా అంగన్వాడీలు మొదలుపెట్టారు, వాళ్ళు సాంగ్స్తో అదరగొడుతున్నారు ఆశా వర్కర్లు. చెప్పాలి అంటే ముఖ్యంగా అంగన్వాడీ అండ్ ఆశా వారి కోరిక సహేతుకం. మహిళలు, వారందరూ మహిళలు, బిడ్డకు జన్మనిచ్చే తల్లి, బిడ్డలకు బిడ్డలను లాలించే ఆ అంగన్వాడీ ఆ టీచర్లు మన సొసైటీలో తప్పకుండా ఉండవలసిన ఇంటెగ్రల్ పార్ట్. వారికి వారు కోరుకుంటున్న పక్క రాష్ట్రంతో సమానంగా ఇస్తామని మనం చెప్పిన ఆ కోరికనే వారు తీర్చమంటే ఎక్కడెక్కడో గుజరాత్లో తక్కువ ఇస్తున్నారు, ఇంకెక్కడో ఏదో ఇస్తున్నారు అన్నట్టుగా మనం మాట్లాడటం అనేది చాలా తప్పు. అక్కర్లేని ఖర్చులు. ముఖ్యమంత్రి గారు ఓ మూడు నెలలు ఉండటం కోసం ప్రభుత్వ ఖర్చు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక చిన్న ఇల్లు మరి కట్టుకోవటం భావ్యమా? మరి అంతలాగా ఖర్చు చేసే మీరు పొద్దున్నుంచి సాయంత్రం దాకా మరి అందరి పిల్లల్ని సొంత పిల్లల్లాగా చూసుకుంటున్న ఈ అంగన్వాడీ టీచర్లకు కానీ వర్కర్లకు కానీ, అలాగే బాలింతల ఆరోగ్యాలు, మహిళల ఆరోగ్యాన్ని మరి కనిపెట్టుకుంటున్న ఆశా వర్కర్లు, మరి అందులో సింహభాగం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాయే సబ్సిడీ ఇస్తుంది. మరి ఆ మిగిలింది మనం వేసుకోవటానికి కొంత కావాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా పెంచమని అడుగుదాం అన్ని రాష్ట్రాలతో కలిసి. ఎలాగ న్యాయం చేయాలి అంటే దినస్తమానం ప్రజలకు సేవ చేసే వాళ్ళకి కనీసం వాళ్ళకు పదిహేను పద్దెనిమిది వేలు పదహా పదిహేడు వేలు కోరుకుంటే ఇవ్వటంలో తప్పే ఉందండి. అది లేకపోతే అసలు ఎలాగ బతకగలరు ఇవాళ ఉన్న కాస్ట్ ఆఫ్ లివింగ్కి అనే కనీస ఆలోచన కూడా లేకుండా మరి వాళ్ళు వాళ్ళ సమ్మె వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళతో పాటు మున్సిపాలిటీ సిబ్బంది కూడా మరి వాళ్ళు కూడా కనీస వేతనం ఇవ్వండి అని అడుగుతున్నారు. చెత్త పనులు, రకరకాల పనులు, ఇన్ని పనులు వేస్తున్నారు కదా. మరి వాళ్ళని రెగ్యులరైజ్ చేయటం, లేదంటే వారు కోరుకున్న వాళ్ళు కోరుకున్నదాన్ని కాకపోయినా కనీసం మన కాస్ట్ ఆఫ్ లివింగ్ని చూసి మరి దానికి కావలసిన ఆ కాంపెన్సేషన్ని ఇవ్వవలసిన బాధ్యత మానవతా దృక్పథంతో మన మీద ఉంది. మరి అవన్నీ వదిలేశారు. ఇప్పుడు మరి వాలంటీర్లు కూడా మరి కొన్ని చోట్ల వాళ్ళు కూడా ఇంకొక సెక్షన్ వాలంటీర్లు కూడా ఇదంతా సేవ, నీ తొక్కలో అవార్డులు మాకు అక్కర్లేదు, మమ్మల్ని కాంట్రాక్ట్ వర్కర్లుగా పరిగణించండి అని చెప్పి మరొక విచిత్రమైన ఆర్గ్యుమెంట్ వీళ్ళు తీసుకొచ్చారు. అఫ్కోర్స్ నేను వారి వాదనని నేను సమర్థించలేను. కానీ వారికి మీ సొంత పార్టీ వర్క్ చాలా దారుణంగా చేయించుకొని ఏదైనా సేవ అంటే ఏదో వారానికి ఒక రెండు రోజుల పని, మిగిలిన టైంలో వాళ్ళ పని వాళ్ళు చూసుకునేలాగా ఉంటే మీరు ఇచ్చే గౌరవ వేతనం ఓకే. కానీ మరి మీరు పార్టీ పనులు చేయించుకుంటున్నారు, చాలా దారుణంగా వాళ్ళ వాళ్ళని వాడుకుంటున్నారు. వాడుకుంటున్నప్పుడు మరి మీరు పార్టీ నుంచి కూడా మరి వాళ్ళకి మరి ఇండైరెక్ట్గా అన్నా కాంపెన్సేట్ చేయగలరేమో చూడండి. ఎందుకంటే ఆ system itself is anti constitutional. Anti constitutional సిస్టంలో మళ్ళీ మీరు ప్రభుత్వం నుంచి వాళ్ళు అడుగుతున్నారు కదా అని ఇవ్వటానికి లేదు. మరి అట్ the same time వాళ్ళని పొద్దున్నుంచి సాయంత్రం దాకా రాచి రంపాన పెడుతున్నప్పుడు ఐదు వేలతోనే వాళ్ళు బతకమంటం కూడా కరెక్ట్ కాదు. కనుక you have to look at a solution. మరి ప్రజలకు చేసే సేవకి ఆ సేవారత్న బిరుదులతో పాటు ఐదు ఇచ్చి, మరి మీ పార్టీకి చేస్తున్న సేవకి మరి పైన మీ ఇష్టం, మీరు పదివేలు ఇచ్చుకుంటారా పదిహేను వేలు ఇచ్చుకుంటారా అది మీ ఇష్టం. కానీ ఈ రకంగా మరి వాళ్ళు కూడా ఆందోళన చేయటం మరొక రకంగా అది మీ దురదృష్టమా మరి చెప్పలేని పరిస్థితి. మరి వాళ్ళు ఉన్నారు కదా అని మీరు పంచాయతీ వ్యవస్థనే నిర్వీర్యం చేశారు. ఇప్పుడు పంచాయతీ వ్యవస్థ అంతా కూడా మీకు వ్యతిరేకంగా ఉంది. ఇప్పుడు వాలంటీర్లు వ్యతిరేకం, మీరు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే ఎమ్మెల్యేలు కూడా మీరంటే వ్యతిరేకం. పులివెందుల వెళ్తే పులివెందుల కూడా మీరంటే మరి వ్యతిరేకం. ఎన్ని కష్టాలు వచ్చినాయి శ్రీరామచంద్ర, ఎన్ని కష్టాలు వచ్చారా నాయనా అని ఏదో సినిమాలో పాట ఉందండి, అది గుర్తొస్తుంది నాకు. చేసుకున్నవాడికి చేసుకున్నంత. మరి ఇప్పటికైనా చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్టుగా నేను నా అలవాటు ప్రకారం మీకు చెప్తున్నా, ట్రై టు చేంజ్. ఎనీహో ఈరోజు కోర్టులో, ఏపీ హైకోర్టులో మరి గతంలో సంజయ్ గారు, సుధా గారు ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు అలా మాట్లాడుతున్న విధానం మీద నేను ఒక పిల్లు వేయటం జరిగింది. వేరే వారు వేసిన పిల్లులో ఇంప్లీడ్ అవ్వటం, మరి అది ఈరోజు మళ్ళీ విచారణకి మరి కొద్దిసేపట్లో రావచ్చు చీఫ్ జస్టిస్ గారి బెంచ్లో. చూద్దాం ఏమవుతుందో. ఏదైనప్పటికీ సుధ గారు, సంజయ్ గారు కాస్త టంగ్ పబ్లిక్ స్పీచ్లు ఇచ్చేటప్పుడు అదుపులో పెట్టుకుంటారని, కోర్టు తీర్పు ఆలస్యమైనప్పటికీ వారు సంయమనం పాటిస్తారని ఆశిద్దాం.
ఆడుదాం ఆంధ్ర ఈ పరీక్షలు, విద్యార్థులకు పరీక్షలు చాలా ఇంపార్టెంట్. రేపు మార్చిలోనే ఎగ్జామ్స్. ఇప్పుడు నలభై ఐదు రోజుల పాటు బలవంతంగా ఆడించడం తల్లిదండ్రుల్లో ఎంతో ఆందోళనని రేపుతుంది. మరి తల్లిదండ్రులు అసోసియేషన్స్ కూడా మరి క్రీడా మంత్రి గారైన శ్రీమతి రోజా గారికి మరి బ్యాట్లు ఇచ్చి బ్యాటింగ్ ఎలా చేయాలో నేర్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే విద్యా శాఖ మంత్రి గారికి, అందరినీ హెరాస్ చేస్తున్నారని టీచర్లు అందరూ భావిస్తున్న ప్రవీణ్ ప్రకాష్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి బాగా ఇష్టం ఉన్న వాళ్ళని ఆడించండి తప్ప బలవంతంగా భవిష్యత్తుని తాకట్టు పెట్టి రాని ఆటల్ని వాళ్ళతో బలవంతంగా ఆడించి టెన్నిస్ బాల్ కొట్టినా కూడా ఇరిగిపోయే బ్యాటిల్ని ఇచ్చి ఇచ్చి బాగా ఇష్టం ఉన్న వాళ్ళని ఆడించండి తప్ప బలవంతంగా భవిష్యత్తుని తాకట్టు పెట్టి రాని ఆటల్ని వాళ్ళతో బలవంతంగా ఆడించి టెన్నిస్ బాల్ కొట్టినా కూడా ఇరిగిపోయే బ్యాటిల్ని ఇచ్చి మరింత ఇబ్బంది పెట్టొద్దని చెప్పి just I'm also making an appeal on behalf of public. Thank you.